బంధానికైనా పునాది ఏంటి? ఆ బంధం చివరి వరకు శాశ్వతంగా ఉండాలంటే ఏం చేయాలి? ఎలా ఉండాలి? అసలు ఈ బంధం అంటే ఏమిటి? నా దృష్టిలో బంధం అంటే ఒక విడదీయలేని, విడలేని అపురూప సాన్నిహిత్యం. ఆ బంధం రక్త సంబంధికుల మధ్య మాత్రమే కాదు. ఒక్కసారి ఎదుటి వారు ఎవరో తెలియకపోయినా ఆ బంధం ముడిపడుతుంది. దాన్ని విధిరాత అనాలేమో మరి. ఏ బంధానికైనా పునాది నమ్మకం, ప్రేమ అని బలంగా నమ్ముతాను నేను. ఆ బంధం ఎలా ఉండాలంటే ఎదుటివారి మౌనాన్ని కూడా అర్థం చేసుకునేలా ఉండాలి. నా పేరు అశ్విని. పెళ్ళై నాలుగేళ్ళయింది. కొత్త కాపురం, కొత్త బాధ్యతలు, కొత్త పనులు అన్నీ కొత్తగా ఉన్నాయి. కానీ బాగున్నాయి. పుట్టింటి వారికి, అత్తింటి వారికి టాటా చెప్పి మాదైన ఒక లోకాన్ని సృష్టించుకున్నాం వేరింటి కాపురంలో. ఇక్కడ మళ్ళీ కొత్త ఊరు, కొత్త భాష. మా వారి జాబ్ నిమిత్తం జిల్లాలో కాదు రాష్ట్రం కూడా వదిలిపెట్టి రావాల్సి వచ్చింది. బెంగళూరుకు నాకు నాకు చాలా నచ్చింది. మా పక్కింట్లో ఉండేవాళ్ళు తెలుగు వాళ్ళే కావడం నా అదృష్టం. ఈయన ఆఫీసుకు వెళ్ళిపోయాక చాలా బోర్ వచ్చేది. పక్కింటికి నేనే వెళ్ళి పరిచయం చేసుకున్నా. తెలుగు వాళ్ళు అనేసరికి మనసాగలేదు. వాళ్ళేమైనా అనుకోని అని నేనే వెళ్ళి పలకరించా. అందరూ బాగానే మాట్లాడారు. అక్కడ ఒక బామ్మగారు ఉన్నారు. అందరికంటే ఆవిడ చాలా బాగా మాట్లాడారు. ఆ మాటల్లో ఆప్యాయత, ప్రేమ కనిపించాయి. మా అమ్మమ్మ గుర్తొచ్చింది నాకు. నాకు అమ్మమ్మ దగ్గర లేని లోటు ఈ బామ్మగారి వల్ల తీరింది. వీళ్ళ కుటుంబం ఇక్కడికి వచ్చి సంవత్సరం అయిందంట. ఇంతకుముందు హైదరాబాద్లో ఉండేవారట. బామ్మగారి కొడుకు, కోడలు ఇద్దరూ జాబ్ చేస్తారు. అందుకే వాళ్ళిద్దరూ ఎప్పుడూ బిజీ ఉంటారు. వాళ్ళకి ఒక అబ్బాయి, ఫోర్త్ స్టాండర్డ్ వాడు. బామ్మగారికి ఒక స్నేహితురాలు ఉన్నారు, కౌసల్య అని. ఆవిడ మహారాష్ట్రలోని ఉంటున్నారట. వాళ్ళ అబ్బాయితో ఆవిడ రెండు వారాలకొకసారి ఉత్తరం రాసేవారు. ఈ కాలంలో కూడా ఉత్తరాలేంటి అని వాళ్ళ మనవడు ఏడిపించేవాడు. అందులో ఉండే ఆత్మీయత నీకేం తెలుసురా పిల్లకాకి అనేవారు బామ్మగారు. బామ్మగారికి చదువు రాదు. అందుకనే మనవడి చేత చదువుకుంటునేవారు బ్రతిమిలాడి. వాడేమో పెద్ద ఫోజ్ కొట్టేవాడు చదవడానికి. నేను పరిచయమయ్యాక నాతో చదివించుకునేవారు. ఒకసారి కాదు, మళ్ళీ ఉత్తరం వచ్చే వరకు రోజుకొక్కసారైనా. ఆ స్నేహితులిద్దరి ఆత్మీయ బంధం నాకు చాలా అపురూపంగా అనిపించింది. ఎప్పుడైనా ఒక్కసారి నాతో ఉత్తరం రాయించి పోస్ట్ చేయించేవారు. వచ్చే నెల నేను ఊరు వెళ్ళి ఇరవై రోజుల తర్వాత వస్తా అని చెప్పాను బామ్మగారికి. ఆవిడ చాలా దిగులు పడిపోయారు. బామ్మగారు, నేను పని చెప్తా చేస్తారా అడిగాను. చెప్పమ్మాయ్ అన్నారు బామ్మగారు. నేను మీకు రాయడం, చదవడం నేర్పిస్తా. నేను చెప్పినట్లుగా విని మీరు నేర్చుకోవాలి అన్నాను. బామ్మగారు కొద్దిసేపు మౌనంగా ఉండి సరే అన్నారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈ వయసులో నాకు చదువేంటి అని రొటీన్ డైలాగ్స్ అన్నందుకు. ఆ క్షణం నుండే చదువు మొదలు పెట్టేశాం. బామ్మగారు చాలా ఫాస్ట్ లెర్నర్. ఒకసారి చూపిస్తే వెంటనే నేర్చుకొని రాసేయడమే కాదు, మర్చిపోయేవారు కూడా కాదు.
ఆవిడకి చదువు మీద ఉన్న శ్రద్ధ, ఆసక్తి చూసి చాలా ఆశ్చర్యం అనిపించేది. నాకు అర్థమైంది ఏంటంటే ఆవిడకి ఎప్పటి నుంచో చదువుకోవాలని ఆసక్తి ఉంది. కానీ అడగలేకపోయారు. ఇప్పుడు అవకాశం వచ్చేసరికి వెంటనే దాన్ని సద్వినియోగం చేసుకున్నారు. నేను వెళ్ళే సమయానికి అక్షరాలతో పాటు గుణింతాలు కూడా నేర్చేసుకున్నారు. కొన్ని పదాలు నేర్పించి నా దగ్గర ఉన్న ఒక తెలుగు పుస్తకం ఇచ్చి చదవడం ప్రాక్టీస్ చేయమని ఊరికి వెళ్ళిపోయాను. నేను వచ్చేసరికి పదాలు రాయడం వచ్చేసింది. చదవడం కూడా చాలా వరకు వచ్చేసింది. అక్కడక్కడ మాత్రమే తప్పులు వస్తున్నాయి. మరో నెల గడిచేసరికి బామ్మగారికి చదవడం, రాయడం చాలా బాగా వచ్చింది. వాళ్ళ ఫ్రెండ్ రాసిన ఉత్తరం తనే చదువుకున్నారు. అది చదివాక ఆవిడ సంతోషం చెప్పలేనివి కాదు. ఆ ఆనందంతో ఏడ్చేశారు కూడా. ఓదార్చడం నా వంతైంది. బామ్మగారు కూడా వాళ్ళ ఫ్రెండ్కి ఉత్తరం రాయడం మొదలుపెట్టారు. ఆ ఉత్తరాలలో నా గురించి కూడా ఉండేది. ఇద్దరూ నన్ను పొగుడుతూ thanks చెప్తూ ఉండేవారు. రెండు సంవత్సరాలు గడిచాయి. నేను నెల తప్పాను. ఇక మా సంతోషానికి అవధులు లేవు. బామ్మగారు అయితే అసలు వదలట్లేదు. ఎంత గారాబం చేశారో నన్ను, ఎన్ని రకాల వంటలు చేసి తినిపించారో అని అశ్విని అంటోంది. ఆ ప్రేమాభిమానం బంధం చెప్పడానికి కూడా రావడం లేదు. అశ్విని డెలివరీకి వెళ్ళాను. బామ్మగారిని విడిచి వెళ్ళడానికి మనసు రాలేదు. ఇద్దరం ఒకరికొకరం ఓదార్చుకున్నాం. మా వారు ఏడిపించారు సరదాగా మమ్మల్ని ఇద్దరిని. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళం నేను, బామ్మగారు. డెలివరీ డేట్ దగ్గరకు వచ్చింది అని చెప్తోంది అశ్విని. పది రోజుల నుండి ఫోన్ చేయలేదు బామ్మగారికి. చుట్టాల హడావిడి వల్ల ఎవరో ఒకరు వస్తూ ఉండారు. మా వారితో కూడా తిన్నారా, బాగున్నారా అని తప్ప వేరే ఏం మాట్లాడడానికి ఉండేది కాదు. డెలివరీ అయింది, పండంటి పాప పుట్టింది అని చెప్పింది అశ్విని. ఈ సంతోషకరమైన విషయం చెప్పామంటే బామ్మగారు వాళ్ళ చుట్టాలింటికి వెళ్ళారంట. పాపకి మూడవ నెల వచ్చాక బెంగళూరు వచ్చాను. నన్ను పాపని చూడడానికి వచ్చిన బామ్మగారి కోడలిని ఆవిడ గురించి అడిగాను. ఆవిడ కొంచెం ఇబ్బందిగా చూసి రెండు ఉత్తరాలు నా చేతిలో పెట్టి పక్కన కూర్చున్నారు. బామ్మగారు ఇక మనకి లేరమ్మా, సడన్గా హార్ట్అటాక్ వచ్చి నెల క్రిందటే చనిపోయారు అన్నారు. నేను షాక్ అయ్యాను. నన్ను ఓదార్చడం వారి వల్ల కాలేదు. చాలా సేపటి తర్వాత వణుకుతున్న చేతులతో ఒక ఉత్తరం ఓపెన్ చేశాను. ఒక ఉత్తరం బామ్మగారు కౌసల్య ఫ్రెండ్ గారికి రాసింది. కౌసల్య, నువ్విక లేవని నాకు అర్థమైంది. ఎలా అంటావా? నీ చేతి రాతని, అందులో ఆత్మీయతని గుర్తించలేననుకున్నా. పోయిన వారం నీ దగ్గర నుండి వచ్చిన ఉత్తరంలో ఆ విషయం తెలిసింది. నన్ను ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోయావు కదా. నా చుట్టూ ఎంతమంది ఉన్నా నా మనసు నీ చుట్టూ నీ దగ్గర నుండి వచ్చే ఉత్తరం చుట్టూ తిరుగుతూ ఉండేది. నువ్వు లేవనే విషయాన్ని నా మనసు ఎప్పుడో గ్రహించింది. నాకు ఆహ్వానం పలకడానికి నాకంటే ముందుగా వెళ్ళి నా కోసం ఎదురుచూస్తున్నావు కదా. నేను తొందరలోనే నిన్ను చేరుకుంటాను. మిగతా విషయాలు అక్కడే మాట్లాడుకుందాం.
ఉంటాను మరి అని ఉంది. నాకు ఏడుపు ఆగలేదు ఆ ఉత్తరం చదివి. అందరూ నన్ను ఓదార్చారు. కొద్దిసేపు ఆగి రెండో ఉత్తరం తెరిచాను. అందులో అమ్మూ! ఎలా ఉన్నావురా? నువ్వు వచ్చేసరికి నేను ఉండకపోవచ్చు. నిన్నూ నీ బిడ్డని చూడాలని ఉన్నా. నా స్నేహితురాలని తొందరగా చేరుకోవాలనే అభిలాష నన్ను స్థిమితంగా ఉండనీయడం లేదు. అవునురా కౌసల్య చనిపోయింది కౌసల్య చనిపోయింది. మేమిద్దరం ఎక్కడున్నా మా ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయి. నీ వల్లే చదువుకోవాలనే నా కోరిక తీరింది. ఆ రుణం నేను తీర్చుకోలేనిది. నేను లేనని మనసు కష్టపెట్టుకోకు. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి ఎప్పటికలా. అప్పుడే ఎక్కడున్నా నా ఆత్మ సంతోషిస్తుంది. ఉంటాను మరి. బామ్మ గారి చివరి ఉత్తరం. నా మనసు బరువెక్కింది. ఆ స్నేహితుల బంధానికి మనస్ఫూర్తిగా నమస్కారం చేశాను. బామ్మగారు పోయి ఆరు సంవత్సరాలైంది. ఆ రెండు ఉత్తరాలు నా దగ్గరే ఉన్నాయి భద్రంగా. ఇప్పటికీ చూడకపోయినా కూడా కౌసల్య గారి మీద కూడా అంతులేని అభిమానం. తను చనిపోతే ఆ విషయం స్నేహితురాలికి తెలిస్తే తట్టుకోలేదని తను రాసినట్లు ఉత్తరాలు రాయమని కొడుకు దగ్గర మాట తీసుకుని చనిపోయారు. ఒకరిపై ఒకరికి ఉన్న ఆ ప్రేమను మనసు తట్ట కంటినీరు తెప్పిస్తోంది నాకు ఆ ఉత్తరాలు చదివినప్పుడల్లా.